Good morning Vestige, good morning all of you. నా పేరు అప్పలరాజ్ అండి. నేను వెస్టీజ్లో 4 మంత్స్ CNC ఆఫర్లో ప్రోడక్ట్ యూజ్ చేయడం వల్ల ఫిఫ్త్ మంత్ నాకు 2500 ఫ్రీ ప్రోడక్ట్ తీసుకోవడం జరిగింది మన తుని బ్రాంచ్లో. అదే నేను మామూలుగా మనం చాలామంది బయట షాపుల్లో కొంటుంటారు. బయట షాపులో కొనడం వల్ల ఏమవుతుందంటే ఫ్రీ ప్రోడక్ట్ అనేది ఉండదు, ప్లస్ కెమికల్ ప్రోడక్ట్స్. అయితే మన వెస్టీజ్ మార్కెటింగ్లో ఏంటంటే క్వాలిటీ ప్రోడక్ట్స్ ఉంటాయి, ప్లస్ ఫ్రీ ఆఫర్లు. ఇలా 4 నెలలు కొనుక్కుంటే CNC ఆఫర్లు 5 నెలలు 2500 సామాన్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఈ సామాను రావడం వల్ల నేను చాలా హ్యాపీగా ఉంది. ఇంట్లో కావాల్సిన వస్తువులు, నాకు నచ్చిన వస్తువులు, కంపెనీ ఇచ్చినవి కాకుండా నాకు నచ్చిన వస్తువులు, కుకింగ్ ఆయిల్స్ ఫోర్ వచ్చినాయి, soaps, paste, ultra wash, tea పొడి, పౌడరు, హ్యాండ్ వాష్, ఇలాగా నాకు నచ్చిన ఐటమ్స్ తీసుకోవడం జరిగింది. Thank you, wish health.